Yeah, good afternoon to everybody. ఈరోజు కొత్త వలస పోలీస్ స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. ఆ, రోజు తనిఖీల్లో భాగంగా అలాగే విజిట్ చేసాం. ఆ, ఈ యొక్క పోలీస్ స్టేషన్ పనితీరు, ఈఐ కేసెస్, అలాగే పోక్సో కేసెస్ ఏమున్నాయి, ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను ఈ జిల్లాకి ఎస్పీకి వచ్చిన తర్వాత. సో మహిళా ఇష్యూస్ ఏమున్నాయి, అలాగే గాంజా ఇష్యూస్, ఎన్బిడబ్ల్యూస్ ఏమున్నాయి, అలాగే ఏమేమి కేసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా కొంత క్లియర్ చేయాలి. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సిబ్బందితో కూడా అందరితో కూడా మాట్లాడి, వచ్చిన ప్రజలతో చాలా సాఫ్ట్గా మాట్లాడడం, ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే కాన్సెప్ట్తో వెళ్ళాలి. అలాగే బ్యాడ్ క్యారెక్టర్స్ పట్ల కఠినంగా, దృఢంగా ఉండే విధంగా కూడా వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పేద ప్రజలు, ఉమెన్, అలాగే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, బడుగు బలహీన వర్గ వాళ్ళు ఎవరన్నా బాధితులు పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళ పట్ల అభిమానంతో, ప్రేమతో, అలాగే మంచి సర్వీస్ ఇచ్చే విధంగా ఉండాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా స్టేషన్ అంతా రివ్యూ చేసి కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తుంటాం. ఎక్కడ ఇష్యూస్ ఉంటే వాటిని రివ్యూ చేసుకొని ముందుకు వెళ్తుంటాం. Thank you.